Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవల్లిని రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడు తన చెల్లెలు మా అక్కకి నగలు పెట్టారా అంటుంది. ఇక కామాక్షి పెడదామని చెప్తుంది. ఇక శ్రీవల్లి చెల్లెలు గిల్టు నగలు బోలెడని చూపించి ఇవన్నీ కూడా మా అక్కవని చెప్తుంది. అప్పుడు కామాక్షి వాళ్ళది పెద్ద సౌండ్ పార్టీ అని చాలా మురిసిపోతుంది. ఇక మీ రేంజ్ తెలియక నా ఆడపడుచు కట్నం తక్కువగా వస్తుందని ఊహించుకున్నాను, మీ స్థాయికి తగ్గట్టుగా ఆడపడుచు కట్నం ఇవ్వాలి అంటుంది. ఇక శ్రీవల్లి చెల్లెలు మా స్థాయికి తగ్గట్టుగా ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తానని చెప్తుంది. ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏమన్నావు అంటుంది కామాక్షి. అప్పుడు మీరు ఊహించలేనంత ఇస్తామని చెప్తుంది తన చెల్లెలు. ఇక ఆ నగలన్నీ శ్రీవల్లికి వేసే ముందు నర్మదకి నగల మీద డౌట్ వస్తుంది. ఇవి ఎక్కడ కొన్నారు అంటుంది. ఇక శ్రీవల్లి చాలా టెన్షన్ పడుతుంది. అయినా మీకు ఎందుకు డౌట్ వచ్చింది అంటుంది. ఇక నర్మద ఇవి ఒరిజినల్ గోల్డ్లా అనిపించట్లేదు, ఇమిటేషన్ జ్యువెలరీలా అనిపిస్తుంది అంటుంది. ఇక శ్రీవల్లి నువ్వు భలే అడుగుతున్నావు, ఇమిటేషన్ గోల్డ్ కాదు, ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం అంటుంది. ఇక నర్మద నగలకు సంబంధించి బాగానే ప్రశ్నలు అడుగుతుంది. ఇక సమాధానం చెప్పలేని సిచ్యువేషన్లో ఉంటుంది శ్రీవల్లి. ఏం చెప్పాలో తెలియక ఏదేదో చెప్పేస్తుంది. అప్పుడు కామాక్షి డిజైన్ బాగుంది, నేను చేయించుకుంటాను, ఆ నగలు చేసిన అతని ఫోన్ నెంబర్ ఇవ్వమని అంటుంది. ఇక శ్రీవల్లి అది నాకు తెలియదు, మా అమ్మ దగ్గర ఉంది అంటుంది. ఇక అప్పుడు భాగ్యం వస్తుంది. నిశ్చితార్థానికి టైం అయింది, పంతులు గారు రమ్మని చెప్పారు అంటుంది. ఇక కామాక్షి అత్తయ్య గారు ఈ నగలు మీకు తెలిసిన అతను చేశారంట కదా, అతని ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందని మీ అమ్మాయి చెప్పింది, కాస్త ఆ నెంబర్ ఇస్తారా అంటుంది. ఇక భాగ్యం చాలా టెన్షన్ పడుతుంది. అది ఫోన్లో ఉంది, నా ఫోన్ మా ఆయన దగ్గర ఉంది, నిశ్చితార్థం అయ్యాక ఇస్తానని అబద్ధం చెప్తుంది. ఇక భాగ్యం మాటలు అబ్జర్వ్ చేసిన నర్మదకి ఫుల్గా డౌట్ వస్తుంది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మనసులో అనుకుంటుంది. తర్వాత నిశ్చితార్థానికి పూజ మీద కూర్చుంటారు శ్రీవల్లి చందు. కానీ భాగ్యం తరపున ఎవ్వరూ బంధువులైతే రాలేరు. ఇక నర్మదకి ప్రేమకి ఇంకా డౌట్ వస్తుంది. ఇక ఇది గమనించిన భాగ్యం కావాలని ప్రేమని నువ్వు ఒక్కదాని వచ్చావు, మరి మీ ఆయన రాలేదా? అదేం లేదు, మీ కుటుంబం అంతా వచ్చారు, కానీ మీ ఆయన రాకపోవడం ఏంటి, ఏదైనా ప్రాబ్లమా అంటూ డౌట్ఫుల్గా అడుగుతుంది. ఇక ప్రేమ సమాధానం చెప్పలేకపోతుంది. అప్పుడు చందు అదేం లేదండి, మా తమ్ముడు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాడని అబద్ధం చెప్తాడు. ఇక భాగ్యం అన్నయ్య నిశ్చితార్థానికి తమ్ముడు రాకపోతే అసలు ఏం బాగుంటుందండి, ఆయన తమ్ముడికి అన్నయ్య కంటే ముఖ్యమైన పనులు ఏముంటాయి? మీరు చెప్పకపోయినా ఏదో సమస్య ఉందని నాకు అర్థమవుతుందిలేండి, ఎంతైనా ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు కదా, చిన్న చిన్న గొడవలు ఉండే ఉంటాయిలేండి అంటూ అవమానిస్తుంది. ఇక వేదవతి అవన్నీ ఎందుకు వదిన గారు, అసలు జరగాల్సిన కార్యక్రమాలు చేద్దాం అంటుంది. ఇక భాగ్యం ఎప్పుడు మీ కుటుంబం నిండు కుండలాగా ఉంటుంది కదా, అందుకే మీ చిన్నబ్బాయి రాకపోతే ఏదో వెల్తీగా అనిపించింది, అందుకే అలా అన్నాను అంటుంది. ఇక అదే గుడికి వాటర్ క్యాన్లు తీసుకుని వస్తాడు ధీరజ్. అన్నయ్య ఎంగేజ్మెంట్ చూసి చాలా బాధపడతాడు. ఒకవైపు సంతోషం, మరోవైపు బాధ. పాపం ధీరజ్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇక చందు శ్రీవల్లిల ఎంగేజ్మెంట్ సవ్యంగా జరిగిపోతుంది.
ఇక రెండు కుటుంబాల వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, ఆనందంతో నిండిపోతారు. రామరాజు ఆనందంతో కంటతడి పెట్టుకుంటాడు. అప్పుడు వేదవతి ఏంటంటే ఆ కన్నీళ్ళు అంటుంది. అప్పుడు రామరాజు చాలా సంతోషంతో నా పెద్ద కొడుకు పెళ్లి జరగబోతుందని ఆనందం బుజ్జమ్మ అంటాడు. పాపం ధీరజ్ మాత్రం నాన్న అన్నయ్య పెళ్లికి రావద్దని చెప్పాడు కాబట్టి ఆ విషయం తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత ధీరజ్ వాటర్ క్యాన్లు వేస్తున్నప్పుడు పొరపాటున భాగ్యంకి అయితే తగులుతాడు. ఇక భాగ్యం తనని గమనించి నువ్వు రామరాజు గారి చిన్నబ్బాయి కదా, అయినా నువ్వేంటి ఇలా వాటర్ క్యాన్లు మోస్తున్నావేంటి అంటుంది. ఇక ధీరజ్ నాకు పని ఉంది నేను వెళ్తాను అంటాడు. కానీ భాగ్యం మాత్రం మీ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, మీ అన్నయ్య నిశ్చితార్థం ఇక్కడ జరుగుతుంటే నువ్వు వెళ్ళిపోతానంటున్నావేంటి అంటూ రామరాజు గారిని పిలుస్తుంది. ఇక అందరూ కూడా అక్కడికైతే వస్తారు. అప్పుడు భాగ్యం మీ చిన్నబ్బాయిని చూడండి అంటుంది. ఇక ధీరజ్ చేసే పని ఇంట్లో వాళ్ళకి తెలియదు కాబట్టి అప్పుడు వేదవతి చాలా బాధపడుతుంది. ఏంటో చిన్నోడా ఈ వాటర్ క్యాన్లు ఏంటి అంటుంది. ఇక భాగ్యం మీకు విషయం తెలియదా, లేక ఏం పని చేస్తున్నాడో తెలియదా, నిశ్చితార్థానికి వాటర్ క్యాన్లు తీసుకుని వచ్చాడు, ఇంటింటికి తిరిగి నీళ్ళ క్యాన్లు వేస్తున్నాడు అంటుంది. ఇక వేదవతి నువ్వు నీళ్ళ క్యాన్లు ఇంటింటికి తిరిగి వేయడమేంట్రా అంటూ చాలా బాధపడుతుంది. ఇక భాగ్యం అన్నయ్య గారు మీకు రైస్ మిల్ ఉంది, దాని మీద బోలెడంత ఆదాయం వస్తుంది కదా, పిల్లల్ని పోషించడానికి వాళ్ళకి చదువు సంధ్యలు నేర్పించడానికి మీకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేదు. మరి మీ అబ్బాయి ఏంటండి నెలకి రెండు మూడు వేలు కూడా సరిగ్గా రావు, అంత చీఫ్గా ఇలా వాటర్ can మోయడం ఏంటండి అంటూ అవమానిస్తుంది. ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. తప్పేంటి, మా ఆయన వాటర్ can మోసే పని చేస్తే తప్పేంటి, ఇదేమైనా చేయగలని పనా లేదంటే నామూషైన పనా? ఆయన చేస్తున్న పనిని మీరు చీఫ్ అని మాట్లాడడానికి ఆయన ఏమి దొంగతనాలు చేయట్లేదు, దోపిడీలు అంతకన్నా చేయట్లేదు, రెండు మూడు వేలు వచ్చినా సరే కష్టపడి పనిచేస్తున్నారు, అది తెలుసుకోండి అంటూ చాలా కోపం చేస్తుంది. అప్పుడు భాగ్యం నా ఉద్దేశం అది కాదు, ఇలాంటి కష్టం రాకుండా చూసుకునే తండ్రి ఉండగా ఇలా క్యాన్లు మోసుకుని పనిచేయాల్సిన కర్మ ఏంటి అంటూ అవమానిస్తుంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.